హైదరాబాద్ నగరంలోని స్థానిక రవీంద్ర భారతి ఆడిటోరియం నందు సంకీర్తన కళా సమితి తొంభై తొమ్మిదవ కార్యక్రమం సందర్భంగా పలువురు నిష్ణాతులను సన్మానించారు. ఈ సందర్భంగా nellore నగరానికి చెందిన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత ఎస్వి రమేష్ బాబును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి కళారంగానికి చెందిన ప్రముఖులు హాజరై తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
అనౌన్స్ చేయడం జరిగింది. వారు వందో ప్రోగ్రాం అమోఘంగా ప్లాన్ చేస్తున్నారు. అది ఇప్పటికీ సస్పెన్స్ లో పెట్టారు. కాబట్టి అది ఎలా ఉంటుంది అనేది చూడడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వందో కార్యక్రమానికి వితౌట్ ఫెయిల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమం చేయాలంటే ఎంతో ఓర్పు ఉండాలి. దానికి ఆ ఓర్పుకు మారుపేరు ఏవిఎస్ కృష్ణమోహన్ గారు. వారు వృత్తిరీత్యా ఆడిటర్, జిఎస్టీ ప్రాక్టీషనర్ అయినా కానీ అందరినీ ఒక తాటి మీదకి చిన్న పెద్ద అనే తేడా లేకుండా వారందరినీ ఫాలో చేసి ఇంత దూరంలో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. nellore నుంచి హైదరాబాద్కి వచ్చి అదర్ స్టేట్ లో ఇంత సక్సెస్ఫుల్ గా ఇంతమంది పెద్ద వ్యక్తులను ఒక వేదిక మీదకి తీసుకురావడం అంటే దీని వెనక ఎంత కృషి ఉంటుందో మీ అందరూ గమనించాలి. కాబట్టి కృష్ణమోహన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రసాద్ బాబు గారికి అండ్ కనకరాజు గారికి వారి సంస్థకి నా ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.